అబ్బా! హ్మ్. డెబ్బై లక్షలు తేడా వస్తుంది.
ఆ, దాంట్లో పంపింగ్ చేయడం ద్వారా ఇంకొక లక్ష ఎకరాలకి చేయడానికి ప్లాన్ చేస్తున్నారు.
హ్మ్.
పురుషోత్తం పట్నం అని ఎత్తిపోతల పథకాల ద్వారా ఈ పట్టిసీమ వీటికి ఇవన్నీ కలిపేసేసి ఇంకొంత చేస్తారు.
ఎత్తిపోతలు. హ్మ్. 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 అవును. పట్టిసీమ కూడా అదే గదా! హ్మ్.
ఇది ఆల్రెడీ పట్టిసీమ నడుస్తుంది.
అవును. ఆ!
పోలవరం పోలవరం కుడి కాలువ అన్నది ఎడమ కాలువ దానికోసం కట్టినాయి కదా, దాంట్లో నుంచినే కదా పట్టిసీమ.
నడుస్తుంది ఆల్రెడీ. హ్మ్. అవును. హ్మ్.
అదేంటంటే రాజశేఖర రెడ్డి ముద్ర తీసేసి పోలవరం అనేటటువంటి దాని ప్లేస్లో అన్ని వీళ్ళ ముద్రలు ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అది మెయిన్ పాయింట్.
ఆర్థిక పరిస్థితి ఇప్పుడు బావుంది అని ఏ ప్రభుత్వమైనా చెప్తదా? సూపర్ సిక్స్ పథకాల మీద ప్లేట్ తిప్పే ఆలోచన, ఆ ప్రయత్నం ఏమన్నా నిన్న పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ తర్వాత క్లారిటీ వచ్చిందా?
నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడే అన్నీ అమలు చేయరు, టైం చూసుకుని కొంచెం కొంచెం ఒక్కరు ఒక్కరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan కూడా వెంటనే చేయలేదు కదా, అక్టోబర్లో ఒకటి ఇచ్చాడు, నవంబర్లో ఒకటి ఇచ్చాడు, జనవరి స్టార్టింగ్ ఇయర్లో ఆ నవరత్నాలన్నీ ఇచ్చేశాడు.
హ్మ్. అవును. కాపోతే స్టార్టింగ్ ఇయర్‌లో కంప్లీట్‌గా స్టార్టింగ్ ఇయర్ ఏంటి సిక్స్ మంత్స్‌లోనే అన్నీ అవును.
ఈవెన్ రైతు భరోసా కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి ఇస్తానన్నోడు ఫస్ట్ ఇయరే ఇచ్చేశాడు.
ఇచ్చేసారు. హ్మ్. అంటే ముందు ఆయన చెప్పింది నాలుగేళ్లకన్నారప్పుడు.
నాలుగేళ్ళు నాలుగు పన్నెండున్నరలు కాస్త ఇచ్చేశారు.
అన్నారు. కానీ ఇచ్చేసారు. హ్మ్.
అది ఎందుకంటే కేంద్రం ఆరు వేలు కూడా దాంట్లో లెక్కేసేసి ఇవ్వడం మూలం.
హ్మ్. అదే. అవును.
ఒరిజినల్గా ప్రభుత్వం ఇచ్చింది ఏడున్నర వేలు.
హ్మ్.
అంతకుముందు చంద్రబాబు నాయుడు దాన్ని మేము దాంతో కలిపి పదిహేను వేలు అంటే ఎక్కిరించారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
తీరా చూస్తే చంద్రబాబు నాయుడు అందుకే ఒరిజినల్గా ప్రభుత్వం తరపునే పదివేలు ఇస్తానన్నారు.
హ్మ్.
ఇప్పుడు నాకు తెలిసి వచ్చే ఏడాది నాటికి ఒక క్లారిటీకి రావచ్చు. ఈ ఇయర్ రైతు భరోసా లేదు, No doubt.
హుహు. లేదు. అవును. హ్మ్.